హాయ్ అండి, రెగ్యులర్ చట్నీస్ కాకుండా ఒకసారి ఇలా ఆనియన్ టమాటా చట్నీని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి two tea spoons oil add చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉండే ఆనియన్ని ఇలా పొడవు కట్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. ఒక ఇంచు అల్లం, నాలుగు వెల్లుల్లిపాయలు. ఆనియన్ త్వరగా కుక్ అవ్వటం కోసం one tea spoon salt add చేస్తున్నాను. ఐదు ఎండుమిరపకాయలు. వీటిని లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది పింక్ కలర్కి టర్న్ అయిపోయిన తర్వాత రెండు మీడియం సైజు ఉండే టొమాటోస్ని ఇలా పెద్ద పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఈ టొమాటో స్కిన్ అంతా సపరేట్ అయిపోయేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇదంతా చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటోస్ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి one tea spoon oil add చేస్తున్నాను. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు. ఈ ఆవాలు చిట్లేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలోకి యాడ్ చేస్తున్నాను పోపుని. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టొమాటో ఆనియన్ చట్నీ రెడీ అయిపోయింది.